హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila S J News. పెన్షన్దారులకు good news. వెయ్యి ఉన్న పెన్షన్ని తొమ్మిది వేలకు పెంచుతున్నారు. అతి త్వరలోనే అరవై ఐదు లక్షల మంది పెన్షన్దారులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త తెలబోతుంది. ఈపీఎస్ తొంభై ఐదు పెన్షన్ పథకం ద్వారా పెన్షన్ పొందుతున్న ప్రతి ఒక్కరికి పెన్షన్ ఏకంగా తొమ్మిది వేలకు పొందుతుంది. త్వరలో ప్రవేశపెట్టబోతున్నారు. బడ్జెట్లో దీనిని సంబంధించిన నివేదిక ఆమోదం కూడా జరగబోతుంది. రాబోయే బడ్జెట్లో ఈ పెన్షన్ పెంపుకు సంబంధించిన ఆమోదం జరిగితే ఈపీఎస్ పంతొమ్మిది వందల తొంభై ఐదు కింద ఉన్న పెన్షన్దారులకు ఏకంగా ఎనిమిది వందల శాతంకు పైగా పెన్షన్ పెరగడం జరుగుతుంది. దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మన Akhila S J ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే పూర్తి విషయాన్ని అయితే తెలుసుకుందాం. పింఛన్ని ఒక్కసారిగా పై తొమ్మిది వేలకు పైగా పెంచే అవకాశం ఉంది. దీని ద్వారా నెల నెలవారీ ఆదాయంలో గణనీయమైన మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. పెరుగుతున్న ఖర్చులను దృష్టిలో పెట్టుకొని పెన్షన్ను పెంచాలని ట్రేడ్ యూనియన్ ప్రతినిధులు కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖను కోరారు. ఎనిమిది వందల శాతంకు పైగా పెన్షన్ పెరిగితే కనీస అవసరాలు తీర్చుకోవడానికి సరిపోతుంది వారికి తెలియజేశారు. దీనివలన ఎటువంటి కష్టం లేకుండా రిటైర్ అయిన వారు చేసుకోవచ్చును. రిటైర్ అయిన ఉద్యోగులు బిక్కుబిక్కుమంటూ జీవితాన్ని గడపకుండా వారికి భరోసాను ఇవ్వడానికి ఈ పెన్షన్ పెంచడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సూచించారు. ఈపీఎస్ తొం తొంభై ఐదు పెన్షన్ పథకం అనేది యజమానులకు విర విరమణంతో పాటు ప్రభుత్వ మద్దతులో నిధులను సమకూర్చి సామాజిక భద్రతలో భాగంగా ఏర్పాటు చేసినది. ఈ పింఛన్ను పెంచడం ద్వారా ఉద్యోగులు విరమణ పొందిన తర్వాత ఎవరిపైన ఆధారపడుకోకుండా వారి జీవితాన్ని కొనసాగించడానికి దీనిని వెయ్యి నుంచి తొమ్మిది వేలకు పెంచాలనే ఆలోచనలో అయితే మన కేంద్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తూ ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్కు ముందు ట్రేడ్ యూనియన్ నాయకులను కనీస పెన్షన్లు పెంచాలని డిమాండ్లను ఉచి ఉంచిన సంగతి తెలిసిందే. వీరు దీనిని కరువు భత్యంలో భాగంగా అటాచ్ చేయాలని అభ్యర్థిని సంగతి కూడా తెలిసిందే. ఇది జరిగిన ఒక్కొక్క పదవి విరమ విరమణ పొందిన ఉద్యోగి పెన్షన్ ఎనిమిది వందల శాతం పెరగడం జరుగుతుంది. దీని ద్వారా పదవి విరమణ పొందిన ఉద్యోగులు ఎవరిపై ఆధారపడుకోకుండా వారి యొక్క జీవనాన్ని సాగించడానికి కేంద్ర ప్రభుత్వం అయితే ఉన్నతమైన ఆలోచన చేసి ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టాలని ఆలోచనలో ఉంది. కావున పదవి విరమణ పొందిన వారు అతి త్వరలో శుభవార్త వింటారని అయితే కేంద్ర ప్రభుత్వం చెప్పింది. దీని ద్వారా వారి కుటుంబం ఎలాంటి ఆలోచన లేకోకుండా వారి నెలవారీ ఆదాయం పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఏకంగా వెయ్యి నుంచి తొమ్మిది వేలకు పెంచితే రిటైర్ అయిన వ్యక్తులు ఎలాంటి ఆలోచన లేకుండా వారి జీవనాన్ని సాగించవచ్చు. అలాగే వారు అనుకున్న పనులు చేయవచ్చు అని కేంద్రం అయితే ఆలోచనలో ఉంది. దీని ద్వారా దీనిని బడ్జెట్గా ప్రవేశపెట్టి అతి త్వరలోనే రిటైర్ అయిన వ్యక్తులకు ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. దీని ద్వారా లక్షలాది రిటైర్ అయిన వారందరూ కూడా వృద్ధిని పొందవచ్చు. Thanks for watching.